నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఆడబిడ్డల కండ్లల్లో ఆనందం చూడడమే లక్ష్యం. నామమాత్రంగా సింగరేణిలో గుర్తింపు సంఘం. మాదక ద్రవ్యాలపై పోరాటం. ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
ప్రతి ఆడబిడ్డ కళ్ళలో సంతోషం చూడడమే లక్ష్యమని, అభివృద్ధి సంక్షేమమే కాంగ్రెస్ సర్కారు లక్ష్యమని, ప్రజాసేవకునిగా అభివృద్ధికి వారధిగా ఎల్లవేళలా రామగుండం ప్రజలకు అండగా ఉంటామని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. 4,33,50,228 రూపాయల విలువ గల కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే చేతుల మీదుగా అధికారులు 433 మంది లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు ఉన్నారు.
బాగరి భాగ్యలక్ష్మి గారు కావాలి. స్వరూప, గణముడుగుల స్వరూప. నెక్స్ట్ కనుమడుగుల
దయచేసి నాయకులందరూ కూడా తొందరపడకపోతే వాళ్ళ
స్వరూప.
ఇన్ని చెక్కులు తెప్పించినందుకు మా ఎమ్మెల్యే గారికి స్వాగతం చెప్తూ ఈరోజు రావాలని చెప్పి, మరి అలాగే రేపు పంచముఖ సత్యనారాయణ కార్యక్రమం ఉంటుంది. మీరందరూ కూడా బంధుమిత్రులతో, వారి కుటుంబాలతో, పిల్లలతో అందరూ కూడా రావాలని చెప్పి కోరుకుంటున్నారు. ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. ఎమ్మెల్యే గారు పేరు ప్రకారం పిలిస్తే ఆ ప్రకారం చెక్కులు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాము ఎమ్మెల్యే గారు.
అందరికీ నమస్కారం అండి. గౌరవనీయులు రామగుండం ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో ఇవాళ దాదాపు
89.
మూడు చెక్కులు ఏకదాటిన చేయడం జరుగుతుందండి. ఇది దాదాపు 4,33,00,000 రూపాయలు. ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, కేవలం పిలిచిన వాళ్ళు మాత్రమే వేదిక మీద రండి. బాగరి భాగ్యలక్ష్మి గారు రావాలి.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలుపుతాను. ఇది ఆరోసారి నేను రామగుండం కార్పొరేషన్ లో ఇచ్చేటువంటి ఒక షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆరోసారి. గమనించాలి, సుమారుగా 8 కోట్ల రూపాయలు ఇప్పటివరకు ఇవాళ కల్పిస్తా ఉన్నాం. ఈ రోజు ఒక్కరోజే 433 మంది, 4,33,50,000 రూపాయలు ఈ రోజు ఒక్కరోజే ఇస్తా ఉన్నాం. నాకు తెలిసి పెద్దపల్లి జిల్లాలో ఇంత పెద్ద చెక్కులు ఇప్పటివరకు ఎవరు ఇవ్వలేదేమో. మీ కుటుంబ సభ్యుడు రాజ్ ఠాకూర్ మీ పట్ల ఇంత చిత్తశుద్ధితో రేవంత్ రెడ్డి గారు మీకు పంపించినటువంటి బహుమానాన్ని ఈ రోజు ఇస్తా ఉన్నాం. మిమ్మల్ని శిరస్సు వంచి, చేతులు జోడించి మీ యొక్క ప్రేమ, అభిమానం, ఆదరణ నాకు సహకరిస్తూ ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి, నాపై నిందలు వేసే వారికి మీరే జవాబు ఇవ్వాలని చెప్పి కోరుతూ, మరి ఈ రోజు కని విని ఎరగని రీతిలో మరి ఈ రోజు 4.5 కోట్లు తీసుకుంటున్నటువంటి షాదీకి సంబంధించిన షాదీ ముబారక్ వాళ్ళు, అదే మాదిరిగా కళ్యాణ లక్ష్మి తీసుకున్న వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా పక్షాన, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పక్షాన, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మీ ప్రభుత్వ పక్షాన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే రామగుండం అత్యద్భుతంగా అభివృద్ధి చేసే దిశగా పోతున్న తీరును మీరు అందరు గమనించాలి. మీ శాసనసభ్యుడు మంచి పనిచేస్తున్నాడా? మీరు వాళ్ళు చెప్పాలి, పని చేస్తున్నాడా? పని చేస్తున్నాడంటే ఇచ్చే ప్రోత్సాహంతో ఇంకా ముందుగా అద్భుతంగా పోగలుగుతాం. గోదావరిఖని మార్పు మొదలైందా? అయిందా? ఎవరు చెప్తలేరు. నిజమా? అద్భుతంగా జరుగుతుందా? ఎక్కడికి వెళ్ళినా రాష్ట్రంలో మాట్లాడుతా ఉన్నారు. గోదావరిఖనిలో 80 ఫీట్ల రోడ్డు, 100 ఫీట్ల రోడ్డు కడుతున్నావట, గల్లీలో 60 ఫీట్ల రోడ్డు వేస్తున్నావట, ఎక్కడికైనా 30 ఫీట్ల కంటే తక్కువ వేస్తలేవట, 15 ఇంచులు వేస్తున్నావట, 50 ఏళ్ళకు కూడా రోడ్డు పోదట. ఏం చేద్దాం అనుకుంటున్నావు రామగుండంలో అంటాం.
రామగుండం 50 సంవత్సరాల కింద పెద్ద నగరం. దురదృష్టం 20 ఏళ్లుగా అభివృద్ధికి నోచుకోక రామగుండాన్ని గత ప్రభుత్వం బొందలగడ్డ చేసింది. ఇక్కడ బతకడానికి వచ్చినాం, కడుపు నింపుకోవడానికి వచ్చినాం. 10 మందికి బువ్వ పెట్టే ప్రాంతం రామగుండం. ఇవాళ వేరే ప్రాంతాలకు వలస పోయేటట్టు తయారు చేసిండ్రు. మా ఊరిని మళ్ళీ నిర్మిస్తాం, రాష్ట్రంలో అందరికి కూడా మళ్ళా బువ్వ పెట్టేటట్టు చేస్తాం అని ఇవాళ రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదం, శ్రీధర్ బాబు గారు, భట్టి గారి సహకారంతో ముందుకు తీసుకెళ్తా ఉన్నా.
మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వాములమవుదామని రామగుండం నగరపాలక సంస్థ సిబ్బంది చేత అదనపు కలెక్టర్, రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ జె అరుణశ్రీ ప్రతిజ్ఞ చేయించారు. ప్రభుత్వ ఆదేశం మేరకు నష ముక్త భారత్ అభియాన్లో భాగంగా మాదక ద్రవ్యాల వినియోగానికి వ్యతిరేకంగా రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో ఈరోజు సామూహిక ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించారు. అంతకుముందు రామగుండం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో గోదావరిఖని ప్రభుత్వ బాలరాజ్ జూనియర్ కళాశాలలో నిర్వహించిన కార్యక్రమంలో సామూహిక డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వాములమవుతామని విద్యార్థిని విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు. మాదక ద్రవ్యాల వినియోగ కారణంగా జరిగే అనర్థాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డ్రగ్స్ ఫ్రీ ఇండియా పోస్టర్లు ప్రదర్శించడంతో పాటుగా ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ చేసి ధృవీకరణ పత్రం పొందాలని క్యూఆర్ కోడ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Executive Engineer PV Raman, Additional Commissioner Maruti Prasad, Deputy Commissioner Nayani Venkataswamy, Secretary Uma Maheswararao, Assistant Commissioner Venkateswarlu, RO Anjaneyulu, ACP Srihari, Accounts Officer Raju, Sanitary Inspector Nagaraju, Sampath తదితరులు ఉన్నారు.
నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని
సింగరేణిలో గుర్తింపు సంఘంగా ఏఐటీసీ నామమాత్రంగా ఉంటూ ఉన్నదని, కార్మికుల సంక్షేమం గురించి పట్టించుకోవడం లేదని, కార్మికులు జరుగుతున్న ప్రయోజనాలన్నీ జనక్ ప్రసాద్ నాయకత్వంలో తమ యూనియన్తోనే సాధ్యం అవుతున్నదని ఐఎన్టీయూసీ నేత సదానందం అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు శ్రీనివాస్, రాజయ్య, గడ్డం వెంకటేశ్వర్లు, నర్సయ్య తదితరులు ఉన్నారు.
సింగరేణి ఈ నెల 11వ తారీఖు నాడు సేఫ్టీ ట్రైపార్టైట్ మీటింగ్ జరగడం జరిగింది. మరి దాంట్లో ఐఎన్టీయూసీ కార్మికుల పక్షాన మరి సెక్రటరీ జనరల్ జనప్రసాద్ గారు మాట్లాడడం జరిగింది. ఇలా గెలిచిన సంఘము అడగా నామమాత్రమే ఉంటూ మాటలేక పోయింది. ఏదైనా కూడా ఇలా మా సెక్రటరీ జనరల్ జనప్రసాద్ గారే అన్ని విషయాల్లో కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఈ సభాముఖంగా తెలియజేసేది ఏంటంటే, మరి ఇప్పుడు కొందరైతే అట్టిగానే చెప్తున్నారు మాటలు, అక్కడ మాట్లాడేది వేరు, చేసేది వేరు, ఇక్కడ వచ్చి పేపర్ల స్టేట్మెంట్లో ఇచ్చుకునేది వేరు. ఇప్పుడు సొంతింటి పథకం కానీ, IT మీద కానీ, మారు పేర్ల మీద కానీ, మెడికల్ దాని మీద కానీ, మొన్న కంపెనీ సింగరేణి సిఎండి గారు, డైరెక్టర్ గారు, డైరెక్టర్లు, జిఎంలు అందరూ సానుకూలంగా స్పందించి మరి పెడతామని చెప్పి మాట్లాడడం జరిగింది. అది సెక్రటరీ జనరల్ జనప్రసాద్ గారు మాట్లాడితేనే కానీ కాలేదని చెప్పడం జరుగుతుంది. ఏ విషయానికైనా కూడా ఇవాళ వాళ్ళు గెలిచినామని చెప్తారు. ఏ విషయానికి వస్తే ఏదైనా మస్టర్ల కానీ లేకపోతే ఏదైనా డయాస్ల మీద కానీ మేము గెలిచినామో మేము ఉండాలి కదా అని మాట్లాడుతారు. కానీ కార్మికుల పక్షానికి వచ్చే వరకు కార్మికుల కోసం మాట్లాడడం జరగదు అక్కడ. మరి ఎందుకు అంత కార్మికులు అంటే నిర్లక్ష్యం అని నేను అడుగుతున్నా. కార్మికులు గెలిచిళ్ళు, గెలిపించిళ్ళు, మిమ్మల్ని మాట్లాడాలి కదా. సెప్టెంబర్ నెలలో కూడా సెషన్ మీటింగ్ పెట్టడం జరిగింది. పెడితే మాట్లాడకుండానే రిజెక్ట్ చేసి బైకాట్ చేసి రావడం జరిగింది. ఏదైనా కూడా మనం కూర్చొని మాట్లాడితే కానీ పని కాదు. వాళ్ళు ఏమన్నారు, మనం ఏమన్నారు, మీకు పెట్టినప్పుడు కూర్చోవాలి, కూర్చొని మాట్లాడాలి. మాట్లాడితే దానికి వాళ్ళు ఒకటి అంటారు, మనం ఒకటి అంటాం, దీనికి ఇట్లా కాదు ఇట్లా అని డిస్కస్ అవుతుంది. అట్లా కూర్చోకుండా నువ్వు బైకాట్ చేసేస్తే ఏమవుతుంది? నువ్వు కూర్చోలే కదా.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. 999 రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు రేమోండ్ ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, 599 రూపాయలకే మీటర్ 60 వైట్ లెనిన్ షర్టింగ్, 799 రూపాయలకే మీటర్ 70 లీ వైట్ లెనిన్ షర్టింగ్, 899 రూపాయలకే మీటర్ 80 లీ వైట్ లెనిన్ షర్టింగ్, 999 రూపాయలకే మీటర్ 100 లీ white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
వాహనదారు సురక్షితంగా ప్రయాణించేలా రోడ్డు ప్రమాద రహిత ప్రాంతంగా మార్చాలనే సదుద్దేశంతో ఈ రోడ్డు ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టడంలో భాగంగా రాత్రి వేళల్లో వాహన రాకపోకలను తగ్గించాలని, రోడ్ల పక్కన వాహనాల పార్కింగ్ పూర్తిగా నివారించాలని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా పేర్కొన్నారు. ఈరోజు సిపిఓ ప్రత్యేక ప్రకటన చేశారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జోన్లలో రాత్రి సమయంలో ఆలస్యంగా తెల్లవారు వాహనాల ప్రయాణాల కారణంగా చోటు చేసుకుంటున్న ప్రమాదాలను తగ్గించే లక్ష్యంతో రామగుండం పోలీస్ కమిషనరేట్ ట్రాఫిక్ పోలీస్ శాఖ, ల్యాండ్ ఆర్డర్ పోలీస్ సంయుక్తంగా ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. నిద్రమత్తు, మద్యం సేవించి డ్రైవింగ్, మితిమీరిన అతివేగం వంటి ఇతర కారణాలతో రాత్రి తెల్లవారుజామున సమయాల్లో ఎక్కువ ప్రమాదాలు పెరుగుతున్న నేపథ్యంలో రాత్రి 11 గంటల తర్వాత అవసరం లేని ప్రయాణాలు చేయకుండా అత్యవసరమైతే తప్ప ప్రయాణాలు చేసేలా ఉండాలని ప్రజలకు సిపి విజ్ఞప్తి చేశారు. రాత్రి వేళల్లో రోడ్డు పక్కకు వాహనాలను నిర్లక్ష్యంగా పార్కు చేయడం వల్ల ప్రమాదాలు సంభవించే అవకాశం ఎక్కువగా ఉన్న కారణంగా రోడ్లు, హైవేలు, జంక్షన్లు, సర్వీస్ రోడ్లపై బాధ్యత రహితంగా పార్క్ చేసిన వాహనాలపై traffic, law and order police అధికారులు ప్రత్యేక పర్యవేక్షణ చేపట్టి చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన చెప్పారు.
హోటల్ శుభం రెజెన్సీ.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
హోటల్ శుభం రెజెన్సీ.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, AC సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది. మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, 200 మంది కెపాసిటీతో banquet hall, AC dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
హోటల్ శుభం residency.
Markande colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number 8978736108.
INTUC Singareni coal mines labour union ఆధ్వర్యంలో రీజనల్ జనరల్ సెక్రటరీ ఆరేపల్లి శ్రీనివాస్ అధ్యక్షతన 69వ SGF Telangana state level swimming tournament cum selections 2025-26లో భాగంగా అండర్ 14 బాలురు మరియు బాలికల రాష్ట్ర స్థాయి ఈత పోటీలు ఈ నెల 15 నుండి రేపటి వరకు ఇక్కడ ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర కనీస వేతన సలహా మండలి చైర్మన్, ఐఎన్టీయూసీ సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ హాజరై ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గోదావరిఖని ACP Ramesh, INTUC senior vice president Dharmapuri, RG3 vice president కోట రవీందర్ రెడ్డి, నాయకులు సాగర్, జగన్ ఉన్నారు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన యువ ఈతగాండ్ల ప్రతిభను వెలికితీసేందుకు జాతీయ స్థాయి ఎంపికల కోసం ఈ పోటీలు కీలకంగా నిలువనున్నాయని, పిల్లల్లో క్రీడా స్ఫూర్తి పెంపొందించే దిశగా ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ప్రోత్సాహకరమని పలువురు పేర్కొన్నారు. గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో జరుగుతున్న అభివృద్ధి పనులను ఈరోజు రామగుండం శాసనసభ్యుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సందర్శించారు, పరిశీలించారు. ఈ సందర్శనలో ఆసుపత్రుల్లో జరుగుతున్న కొత్త భవన నిర్మాణం, వార్డుల ఆధునీకరణ, అత్యవసర సేవల విస్తరణ, పరిశుభ్రత, పర్యావరణ నిర్వహణ వంటి పలు అంశాలను అధికారులు సమీక్షించారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.